ఎప్పుడైతే కలుగుతుందో నీ అన్నది భయం అంతా దూరం అయిపోతుంది. ఈ భయమే మనిషిని తింటున్నది కదా, భయమే తింటున్నది.
అంతే భయమే.
ఇట్లనే కదా ఒక మనిషి బెమారు పడ్డాడు, బెమారు పడ్డాడు. అయితే అన్నము నీళ్ళు ఆడు బంద్ చేసిండు.
ఇక వాడు కూడా బంద్ చేసిండు.
ఇక తిండి తింటలేడు, నీళ్ళు తాగుతలేడు. ప ఎనిమిది పది రోజులు అయిపోయింది. ఆఖరికి ఆడు అనబట్టా పెళ్ళం కనబట్టా నాకు అంబలు కాచి, అంబలు అంటే తెలుసా, పల్తగా పల్తటి అంబలు కాచి గోధుమ పిండిదో జొన్న పిండిదో అందులో చక్కెర వేసి అంబలు కాచి నేను అంబలు తాగుతా అంటే పెళ్ళం అనేది చేసిస్తా అన్నది.
అవును.
అంబలు చేసుకొని తెచ్చింది. ఇక కొత్త తట్టి ఉండే, కొత్తది తట్టి, స్టీల్ స్టీల్ తట్టి, స్టీల్ది తట్టి. అయితే అది తాగుతున్నాడు. ఇక పుర్రు పుర్రు అనుకున్నా తాగుతున్నాడు. అయితే అది కొత్త తట్టి మీద బల్లి ఉండే, ఆ తట్టిలకు బల్లి కానొచ్చింది.
ఆ, ఆ, ఆ.
ఆ మీద బల్లి ఉండే, ఇది పుర్రు అంటే అప్పుడు ఆ బల్లిని మింగినట్లు అనిపించింది ఆయనకు.
ఆ.
ఇట్లా పుర్రని మింగేటప్పుడు ఆ బల్లి ఆ నోట్లో పోయినట్లు అనుమానమైంది.
ఆ,
ఇక
ఆ,
అరే అనబట్టే నేను బల్లిని మింగిన అనబట్టి ఇక బతకని అనబట్టి కాదు.
ఆ,
ఇక ఇలా బల్లిని మింగినా నేను ఇప్పటిదాకా బతుకుతా అనుకున్నా కానీ ఇక బతక అనుకుంటా మర్రా మంచం పట్టిండాడు. మంది అంటున్నా నీకు ఏమైంది లేదంటే నేను బల్లిని మింగినా ఇక నేను బతక. అరే మంది అంటున్నాడు ఎన్ని రోజుల, నాలుగైదు రోజుల. అరే బల్లిని మింగుతే నాలుగైదు రోజులు బతకని కదా, ఒక్కనాట కథం అయిపోతాడు. నీ ఎట్లా మింగినావు? లేదంటే నువ్వు నేను మన అంబలు తాగా అంబల పడ్డది అది నేను తాగేసిన అంటే అప్పుడు ఆ మనిషి అనబట్టి ఈయనకు భ్రమ అయింది అనమాట.
ఆ.
అయితే ఆయన మంతకు బలి అయిపోయింది ఇక. అరే నువ్వు తావలేదా, నువ్వు నువ్వు
మళ్ళీ రా.
బల్లిని మింగలేరా, మింగితే ఇన్ని రోజులు బతకవు, నాలుగైదు రోజులు అయింది బతకవు, ఒక్కనాట ఖతం అవుతావు. లే లే నేను కళ్ళతో చూసినా నేను మింగిన, నేను బతకయ్యా అంటులకు ఆయన కొంచెం హుషారుండే.
ఆ,
అరే ఈయనకు భ్రమ అయింది అనబట్ట బల్లి మింగింది, ఇక ఈయన భ్రమ దూరం చెయ్యాలనమాట. బాగా ఇక ఆయనకి సార్నిక్ది, సార్నిక్ అంటే బయలు బయలుది మందు తాగిపోయిండు, దొడ్డికాయ వేసి మందు తాకిండు.
ఆ, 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 అవును. ఆ, పోయిండు.
ఇక ఆడు దొడ్డికి పోతున్నాడు. ఈడొక బల్లిని చంపిండు.
ఈ బల్లిని చంపి ఆడు అలా నిలబడి గుద్ద కడుక్కున్న అటు ఆడకొన పోయి వేసిచ్చాడు.
అల్లేసి
అరే కర్రలేరా నువ్వు బంగి బల్లి మింగినావు, కర్రలే ఇగో పడ్డది ఇగో పడ్డది.
మింగినావు కదా.
ఇగో అప్పుడు చూసి ఆరిని అన్న కదా బల్లి మింగినా అని, ఇక పడ్డది. అప్పుడు మంచిగా అయింది.
అనుమానం వెళ్ళిపోయింది.
అనుమానం పాతరోగం.
అనుమానం దూరం అయింది.
అంటే మరి మంచిగా అనుమానం తింటున్నది. ఈ మంచికి ఓరు తినడు ఆని అనుమానం అంటే తింటున్నది. అటు చచ్చిపోతుండే ఇక.
అల్లాడి చచ్చిపోతుంది. ఉపాయం చేసినోడు మనిషి చచ్చిపోయిన మళ్ళీ ఆడ తెచ్చి దేవాలయం.
గదే మరి అన్నిటికీ అన్నిటికీ కారణం మంచే ఉన్నాడు. దేవుళ్ళ కారణం మంచే. ఇప్పుడు శాస్త్రాలు పురాణాలు ఇవన్నిటికీ కారణం మంచే. ఈ మంచే ముఖ్యమున్న. ఇప్పుడు చూడు, ఇలా హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చినావు, దేవుడు నుండి వచ్చినావా జీవుడు ఉంటే వచ్చినావా? నువ్వు
ఇప్పుడు జీవుడైతే ఉంటేనే ఈ శరీరం వస్తుంది కదా, లేకపోతే జీవుడు లేకపోతే ఆడే పడిపోతుంది ఇది.
ఒళ్ళు ఉంటే వచ్చినావు, జీవుడు.
లోపల చైతన్య స్వరం జీవుడు ఉంటేనే వచ్చినాం.
దేవుడు ఉంటే వచ్చినావు, అది దేవుణ్ణి పక్కకు పెట్టు. జీవుడు ఉంటే నచ్చినావు.
జీవుడు ఉంటేనే వచ్చినాం.
ఈ జీవుడు నమ్మితే అందుకు కబీర్దాస్ మహారాజ్ ఏమన్నాడు, తీరథ్ బడాకి తీర్థకు జానేవాలా బడా. తీర్థం గొప్పనా, తీర్థంకు పోయే జీవుడు గొప్పనా?
ఈ జీవుడే తీర్థం పోయేటోడే గొప్ప.
జీవుడి గొప్ప
ఈ జీవుడు తీర్థంకు పోతేనే ఇది జీవ తీర్థం తాగుతున్నది.
అది తీర్థమైంది, తీర్థమైతే లేకపోతే తీర్థం కాదు
ఈ జీవుడే పోకుంటే ఆడ ఏం తీర్థం తాగుతుంది?
కాదు.
ఇప్పుడు అంతెందుకు, ఇప్పుడు మన తిరుపతి అనుకో, అక్కడ కోట్ల పబ్లిక్ పోతుంది.
తిరుపతి అవును.
ఓడు పోకపోని ఓడు పోకపోనిగా అక్కడ ఏమున్నాయాడ? ఏం లేదు. దాన్ని ఓళ్ళు గొప్ప చేసిండ్రు,
జీవుడు.
మనం గొప్ప చేసినాం. ఈడే గొప్ప చేసిండు, ఈడే అన్నిటికంటే నీతమైపోయింది. అందుకు మన అనుమానాలే మనకు ఇవన్నిటికీ కర్త దేవు జీవుడే ఉన్నాడు. జీవుడు లేకుంటే అంత సున్నని. ఇప్పుడు ఈ జీవుడే రామ అంటున్నాడు, కృష్ణ అంటున్నాడు, హరి అంటున్నాడు, ఈ జీవుడు. ఈ జీవుడు లేకుంటే రామ కృష్ణ హరి ఓడనాల
అన్నారు
ఓడనాల ఓడనలేడు.
అన్నారు.
అందుకు ఈ జీవుడే ముఖ్యం. అందుకు గురువు బోధ చెప్తున్నది, జీవుని తనను తాను ముందు గుర్తు చేసుకో, ఇదే గురు బోధ. ఇక గురువు బోధలు అవి కూడా ఇక్కడ చూపు లేదర్రి, ఇంకా బయట బయటనే పోతున్నది.
అది గురువు మాట మీద లేని మాటని. గురువు మాట మీద ఉన్నోడు సుఖంకేం తక్కువ లేదు, ఆనందానికి ఏం తక్కువ లేదు. నీ ఖర్చులన్నీ బతికిపోతాయి, వ్యసనాలన్నీ దూరం అయిపోతాయి, సుఖమే సుఖము, ఆనందమే ఆనందముని. నీ ఎందుకు ఇంత బాధలు పాలవుతావు వ్యసనాలతోని? వ్యసనాలే ఇవి కూడా వ్యసనాలే. గణపతి నిలబెట్టుడు ఇది కూడా వ్యసనమే. శారదాదేవిని నిలబెట్టుడు ఇది కూడా వ్యసనమే. దుర్గాదేవిని నిలబెట్టుడు ఇది కూడా వ్యసనమే. గురువు బోధన ఏ వ్యసనం లేదు. అందుకు భ్రాంతి రహితమైందే గురుబోధ.
రాత్రి
భ్రాంతి రహితమైంది గురుబోధ. అట్లా బాములకెరక చెవులు గడలు పడే బాములకెరక ఎరుగ ఎరువ ఎరువాక తుమ్మికే భయపడిపాయా. ఓలన్న పొంగ పొంగ తిమ్మింది అనుకో, ఇక గదగద అనిక ఇక అనిక ఇడు ఇక ఏ ఇప్పుడు మంచిగా టైం లేదు, చూద్దాం రేపు. గంట ఇంత దిగదారిపోయింది మంచి ఇన్ని మంచి అంటావా? అరే వీటికని పశువులు నయం, ఆ పశువులు ఎవరికి భయపడాయి? మన ఇంట్లో ఒక ఉముడు ఉనుము తెచ్చినా మనకు భయం.
అవును, ఆ ఇల్లు విడిచిపెట్టేస్తారు
ఉడుము తెలుసా? ఉడుము తెచ్చినా మనకు భయం, పెద్ద పుట్టె దొప్పినా మన భయం.
మొన్న
ఆ కొట్టాల వీటికి ఏం దొచ్చినా వీటికి భయం లేదు.
అని భయం ఏముండదు ఇక.
ఆ కొట్టాల పశువులకు భయం లేదు. ఉన్నా భయం వీటికి? ఏం దొచ్చినా వీటికి భయం. ఆ పశువుల కంటే అన్యాయం అయిపోయింది వీడు. గొప్పవాడవయ్యా, నీ సాటి ఎవరు లేరయ్యా, నీకంటే గొప్ప వస్తువు ఈ జగత్తులో ఏదీ లేదు, నీ సాటి ఎవరు లేరు, నీ బరాబరిలా ఏమి లేదు. నువ్వు అంటున్నావు దేవుడు నాకంటే గొప్పవాడు అంటున్నావు, నే అంటా దేవుణ్ణి నువ్వు తయారు చేసినావు. మనం మంది ఏమంటాడు, అరే నన్ను ఆ దేవుడు పుట్టించింది అంటున్నాడు అంటున్నారుగా. ఆ దేవుడు దేవుడు మనం పుట్టించింది అంటున్నాడు లోకము, మేమంటా ఆ దేవుణ్ణి నువ్వు పుట్టించినావు. ఎట్లనేమో మాటలు. ఓడి పుట్టించిండు ఆ దేవుని మరి? తిరుపతి బాలాజీని ఓడి పుట్టించిండు, రాముని ఓడి పుట్టించిండు, శ్రీకృష్ణుని ఓడి పుట్టించిండు. ఇవన్నీ మనుషులే తయారు చేసిండు కదా.
అందుకు నేనంట అన్ మంది అంటలు మనం దేవుడు పుట్టించిండు, నేనంట నిన్ను దేవుడు పుట్టలే, నువ్వే దేవుడిని పుట్టించినావు. కరణా వద్దా మరి అని మనం పుట్టించినాం కదా. పుట్టించిన వాడిని పేరు పెట్టినాం మనం. ఆయనకి పేరు లేదు, ఆయనకి పేరు పెట్టినాం.